ఈ మొక్క చూపించు, ఆ మొక్క వద్దు, ఈ మొక్క. బా బుజ్జి మొక్క అండి. ఈ మీషోలో ఆన్లైన్ ద్వారా ఇంత మొక్క తెప్పించాం. One month one and half month అయింది, ఇంత పెరిగింది. ఇంకో ఆకు వస్తుంది, భలే తెప్పించాం. చక్కగా ఇచ్చాడు ఆన్లైన్లో, చక్కగా మీషోలో చక్కగా ప్యాక్ చేసి ఇచ్చారు. బుజ్జి మొక్క, ఇంత మొక్క తెప్పించారు. ఎంతదైందో. ఇలా సేమ్ ఇలాంటి మొక్కే మాకు ఉండేది. ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పెంచి డాబా పైన పెట్టాం, గబుక్కుని తెలియక అది ఎండలో ఇదైపోయింది. అందుకని సేమ్ ఇలాంటి మొక్కే తెప్పించాం మీషోలో. ఇంత బుజ్జి మొక్క అండి, రెండు ఆకులు. అది అదే ఏ పంపు తిప్పేస్తున్నాడా, ఇది పంపు చూస్తే ఆగదు మా Devasena. ఇదిగోండి మీషోలో ఇది ఒకటి తెప్పించామండి. మీషోలో ఎప్పుడో తెప్పించాం. అంటే బూజులు ఇంట్లో ఆడవాళ్ళే దొరపక్కల ఎవరైనా దులిపేయచ్చు. వంటలు అవి చేస్తూ ఉంటారు కదా లోపల బిజీగా, మనం ఈ పని చేయాలి. ఎలా పేరుకుపోయిందో అప్పుడప్పుడు చేసుకో. ఇది మీషోలో తెప్పించాం, చిన్నది స్టాండ్. ఇవరకు కర్రలు పెట్టి ముసుగులు వేసుకుని ఇలా అనేవాళ్ళు. ఇప్పుడు ఈ చిన్నది చూసారా, ఇది చిన్నది ఉంది. ఇప్పుడు మనం లాగితే ఎంత వస్తుంది, మీకు ఎంత హైట్ కావాలంటే అంత వచ్చింది. ఇదిగోండి ఇదంతా బూజు. ఏ Devasena నువ్వు ఇట్లా అమ్మ నీకు పడిపోతుంది, బూజు పడుతుంది, అక్కడే ఉంది. ఇదిగోండి ఆ పైన బూజు ఉంది. జస్ట్ జస్ట్ ఇది ఇలా వంగుతూ ఉంటుంది. అంటే మనం ఎటైనా అలా తీసుకోవచ్చు, స్ట్రైట్గా ఉండకుండా ఎటంటే అటు తీసుకోవచ్చు. అక్కడ నైస్గా వెళ్ళిపోతుంది. దులుపుకుంటూ అబ్బా ఇదంతా బోల్డ్ పట్టింది. అంటే వారం ఎప్పుడైనా నెలకి నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి దులిపేసుకోవచ్చు. ఎలా పట్టిందో ఈ పైన కెమెరా మీద పడిపోతుంది, జాగ్రత్త. ఇదిగో ఇదంతా జస్ట్ ఊరికే ఇలానే ఇస్తే ఆగు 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 Devasena ఆగు ఆగు. ఇదిగోండి జస్ట్ ఇదిగో ఇలా అనేసా. ఇక్కడ గుమ్మడికాయ దిష్టి విగ్రహం, దిష్టి బొమ్మ ఉంది. ఈ గానం చుట్టూ ఇలా లోపలికి వస్తే భలే, నాకు చెట్టు రావాలని ఇది కట్ చేయాలి. ఇది అసలు ఇలా వస్తే భలే అందం, మనకి లోపల నుంచి ఈ లుక్ కూడా బాగుంటుంది చూస్తే. అంటే ఇల్లు ఇల్లు బయట చెట్టు, చెట్టు లోపలికి రావడం చూస్తే బాగుంటుంది. జస్ట్ ఇలా ఇదంతా ఇది దాన్ని ఏమంటారు సీలింగ్. జస్ట్ బెండ్తో ఇలా అనేస్తే అయిపోతుంది. బుజ్జి పిచ్చుకలు ఇవి కూడా ఆన్లైన్లో తెప్పించినవి, బర్డ్స్వి భలే ఉంటాయి ఇవి. ఇలా కట్టాం, రెండు లోపల కట్టాం, రెండు బయట పెట్టాం. ఈ లైట్ చెట్లు ఇటు Devasena నువ్వు అరే డాబా పైకి ఎక్కేస్తున్నది.
ఉండు.
Devasena డాబా పైకి ఎక్కకు. చక్కగా ఇది బెండ్ అయినప్పుడు ఎటంటే అది తుడుచుకోవచ్చు, అంటే బెండ్ అవుతుంది. ఇలా బెండ్ అయినప్పుడు ఇలాగా తడవచ్చు. ఇలా బా నీట్ అయిపోయింది, క్లీన్ అయిపోయింది.
Devasena పక్కకు ఉండు.
అంటే జస్ట్ ఇప్పుడు పండగలకి వాటికి తుడుచుకుంటారు. అప్పుడు పండక్కే తుడవాలని లేకుండా ఏ ఏ Devasena నోటు పండక్కే తుడవాలి, సమ్మర్లో అంటే ఒక అకేషన్కే తుడవాలి అని అక్కర్లా. ఇలాంటివి ఉంటే మీషోలో ఆన్లైన్లో ఇలా కొనుక్కుంటే ఎవరైనా ఇంట్లో పిల్లలైనా ఎవరైనా దాని పది నిమిషాలు పని.
ఎక్కడ?
ఇదిగోండి ఎటంటే అటు బెండ్ అవుతుంది చూసారా. ఇది ఇలా తిప్పాను నేను క్రాస్గా. ఇది ఇది ఎటంటే అటు బెండ్ అవుతుంది. ఇది నీట్గా వచ్చేసింది. భలే ఎటంటే అటు బెండ్ అవుతుంది. మళ్ళీ ఇలా తీసాను. మరి ఎంత ఇది చక్కగా మనం ఇది మనకి ఎంత హైట్ కావాలంటే అంత, చిన్నదంటే ఇలా, పెద్దది కావాలంటే ఇలా. ఇది వచ్చేవరకు ఒకసారి పాజ్లో ఒకసారి ఆపం. గబుక్కుని స్టాండ్తో ఇలా అన్నం గబుక్కుని మొక్క వంగిపోయింది. ఏ దీన్ని తీసుకురా కడదాం. అరే వెనక ఇరిగిపోయింది బూజు కర్రది గొట్టం ఉంది అత్త ఇక్కడ పెట్టి కట్టేద్దాం. అరే ఇప్పుడే చూపించాం మొక్క గబుక్కుని వంగింది. ఈ స్టాండ్ ఇలా తగిలింది. ఇటు కూడా తెచ్చారు రూమ్
ఏంటి అక్కడికి?
ఇక్కడ వరకు పెట్టింది. ఇటు కూడా ఈ ఫ్యాన్స్ అవి తుడుచుకోవచ్చు. ఇలా ఉంది కదా, స్టిక్ మడిచేసాం. మడిచేసి ఇప్పుడు దీని నిండా బూజు ఉండి ఉంటుంది. ఇలా కొడుతున్నాం గోడకేసి, ఇది అవుట్ గోడకేసి జస్ట్ పక్కన ఓపెన్ ప్లేస్ కాబట్టి కొడుతున్నాం. ఇల్లు ఉంటే వాళ్ళు ఊరుకోరు, ఇల్లు ఉంటే వాళ్ళ ఇళ్ళల్లో కొట్టలేం కదా, ఊరికే ఇలా కొడుతున్నాం. ఇలా అంటే మొత్తం పడిపోతుంది ఈజీ. ఎక్కడ ఇది ఈ వెనకాలది ఇది ఇలా గుచ్చేసాం. అంటే ఇల్లు తడిగొట్ట పెట్టేది ఆ అమ్మాయి చేతిలో ఇరిగిపోయింది. అది తీసుకొచ్చి ఈ మొక్క ఇప్పుడేనండి జస్ట్ ఈ స్టాండ్లో స్టాండ్ తగిలి గబుక్కుని వంగింది. ఈ పక్కన ఇలా సపోర్ట్ పెట్టాం. అది ఇంకోటి వస్తుంది చక్కగా.